Eluru ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం రోడ్డులో కొత్తగా నిర్మించిన doctor B Sandeep hospital general and laparoscopic ను గురువారం Eluru ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ షేక్ నూర్జహాన్ ప్రారంభించారు. డాక్టర్ బి సందీప్, డాక్టర్ సుష్మా దంపతులు అతిథులను స్వాగతించారు. ఆధునిక లేజర్ లాప్రోస్కోపిక్ పరికరాలతో ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ, ICU, Pharmacy, ల్యాబ్ సదుపాయాలతో హాస్పిటల్ రూపొందించబడింది. సాధారణ ప్రజలకు అందుబాటు ధరల్లో నాణ్యమైన వైద్య సేవలు అందించడమే లక్ష్యమని DoctorSandeep తెలిపారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, డాక్టర్లు పాల్గొన్నారు.
కట్ చేసేయండి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ
కట్.
ఆమేన్.
ఓకే, కట్ చేయండి.
అమ్మ లోపల లోపల వచ్చేద్దాం మేడం గారు. మేడం లోపల ఇద్దాం.
మేడం, లోపలికి వచ్చేయండి.
లోపల సార్ సార్ లోపల ఇద్దాం సార్. ఇక్కడ నేను లైట్
తమ్ముడు, తమ్ముడు, మీరు వెనక్కి రండి. ఈవెంట్ చేసే వాళ్ళు ఎక్కడ రావాలి? ఒకసారి సార్, ఒకసారి ఉండండి తమ్ముడు, ఒకసారి.
మేమేంటో కూడా ఇచ్చేయండి అమ్మా. మేడం గారు.
చేతులు కొంచెం జూమ్ చేసుకోండి తమ్ముడు. Wait wait sir, sir చూడండి, smile smile smile. Okay right sir. Okay sir.
Lakshmana రేఖ దాటి ఎదరికి వెళ్ళారు. ఆ- ఆ కెమెరా చూడండి సార్.
Sir చూడండి.
Okay sir, okay కదా.